Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత కొత్త పథకం ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, అలాగే దానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తున్నాయి, మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగుల సోదరులకి ఆరు వేల పదహారు రూపాయలు, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తున్నాయని మనలో చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చు. మనకైతే మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఆ డబ్బులు ఎలాంటి మార్పులు అయితే చేస్తున్నారు, అలాగే ఈ డబ్బులు అనేది మనకి ఏ నెలలో సంబంధించిన డబ్బులు ఇస్తున్నారు. కొంతమంది ఏమంటున్నారంటే ప్రభుత్వం మారినప్పటి నుంచి అన్ని పెండింగ్ బిల్లులు అయితే వస్తున్నాయి కొంతమంది అంటున్నారు. సో ఆ విధంగా వస్తుందా, ఏ విధంగా వస్తుందా, అన్ని విషయాలు ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. మర్చిపోకుండా మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఏదైతే రై ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందించడానికి వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం అనేది ముందుకైతే వచ్చింది కదా. ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా నాలుగు వేల పదహారు రూపాయలు అనేది ఒంటరి మహిళలకి వృద్ధులకి అయితే రావడం అయితే లేదండి. మూడు వేల పదహారు రూపాయలు మాత్రమే వస్తుంది. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు ఇప్పటికే మన తెలంగాణలో చాలా ఉన్న తర్వాత వచ్చేసి ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకైతే మూడు వేల పదహారు రూపాయలు, ఒంటరి మహిళలకి, వికలాంగులు సోదరులకి అయితే నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వృద్ధులకైతే మూడు వేల పదహారు రూపాయలు అందించడం అయితే జరుగుతుందండి. ఈసారి మన ప్రభుత్వం గతంలో ఎన్నో హామీలు అయితే ఇచ్చారు కదా, హామీల ప్రకారంగా ఒక్కొక్కటి చేసుకుంటూ రావడం అయితే జరిగింది. ఈ మధ్యకాలంలో కూడా ఈ పథకం ద్వారా హామీ ఇచ్చిన విధంగా డబ్బులు కూడా విడుదల అవుతున్నాయని మనకైతే ఈ రోజున మన సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి వచ్చేసి డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు దీంట్లో ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేతి పథకం ద్వారా నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే ఆరు వేల పదహారు రూపాయలు కాస్త మనకి మూడు వేల పదహారు రూపాయలు, అలాగే నాలుగు వేల పదహారు రూపాయలు చేయడం అయితే జరిగింది. ఈ మధ్యకాలంలో మూడు లక్షల మంది ఎవరైతే పాతలు అయితే ఉన్నారో వాళ్ళకైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. ఈ మధ్యకాలంలో ఎవరైతే అప్లై అయితే చేసుకున్న వాళ్ళు ఉంటారో కొత్త వాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఏంటంటే వచ్చే నెల నుంచి వాళ్ళు కూడా డబ్బులు వచ్చే విధంగా అయితే కనిపిస్తుంది. కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు అనేది అందించడం అయితే జరుగుతుందండి. సో దీంట్లో మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్కరికి డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. So thank you for watching. జై హింద్.